గద్వాల్ గద్వాల్.
ఆ? గద్వాల.
చదవాలా?
ఎక్కడది? ఎక్కడా?
చెప్పు.
అవుతారా అనుకుంటా.
ఇక్కడెక్కడ ఉండేది మీరు?
స్టేషన్.
ఆ? స్టేషన్లోనా? ఆ, మీ అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారు? ఆ? మీ అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారు? ఆ? చెప్పు, నీ పేరేంటి?
జ్యోతిష్.
ఏంటి? జ్యోతిలక్ష్మి?
జ్యోతి సింగ్.
జ్యోతి సింగా? జ్యోతిలక్ష్మి?
జ్యోతి సింగా? జ్యోతి సింగ్.
జ్యోతి సింగ్.
ఆహా.
ఉమ్, ఏ స్కూల్కి వెళ్ళట్లేదు నువ్వు, ఎందుకని? ఆ? ఎందుకని నవ్వుతావేంటి? రోజు ఇదే పనా? ఎందుకు స్కూల్కి వెళ్ళొచ్చుగా, స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చుగా. ఆ? జ్యోతి సింగ్ నీ పేరు. ఏ ఊరు?
గద్వాల్.
గద్వాల్. ఇక్కడెక్కడ ఉంటారు? ఏ, నవ్వుతావేంటి? ఇక్కడెక్కడ ఉంటారు?
స్టేషన్.
అదేంది అది? ఖైనియా? ఎవరికి అది?
ఎవరికి?
పైసా.
ఆ?
ఇది ఎవరికి? ఇది ఎవరికి?
ఏ ये किसका है खैनी? किसको है? हैं? किसको है खैनी? बोलो। हाँ, तुम्हारा नाम हिंदी आता है आपको, तुम्हारे को? हैं? अरे क्या हंसती है, <laughs> कहीं को हंस रही है?
దివానీ హౌస్. దివానీ
हैं? ఎందుకు నవ్వుతున్నావు?
దివానీ హౌస్.
ఆ, ఇదిగో
ఎవరు?
పైసలు. అరే दस रुपये अभी नहीं అలా అనౌన్స్ కర్తా.
ये बारह बजे जाता मैं, बारह हुआ ना.
ఆప్ దేఖ్ రే, మీరు చూస్తున్నారుగా ఈ అమ్మాయి జ్యోతి సింగ్ చిన్నతనం నుంచి ఆ, పాపం ఆ, గద్వాలంట, ఇక్కడే ఉంటున్నారంట. ఆ, మరి చదువుకోవటానికి డబ్బులు లేవంట. ఆ, ఇది ప్లీజ్ లైక్, ఓకే.